జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలం నరుకూరులో ఇటీవల జరిగిన ఘర్షణలో ఓ మహిళ తీవ్రంగా గాయపడిన ఘటన ఈ నెల సోమవారం చోటు చేసుకుంది. బాధితురాలు ఫిర్యాదు మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. నరుకూరు హరిజనవాడకు చెందిన ముష్టిగుంట నాగమణి అనే మహిళపై ఇదే గ్రామానికి చెందిన వివోఏ దాడి చేసింది. ఈ దాడిలో నాగమణికి తల పగిలి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన నాగమణిని చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు నెల్లూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. నాగమణితో కలిసి మరో తొమ్మిది మంది మహిళలు, కొందరు పురుషులు, అదే గ్రామానికి చెందిన ఓ రైతు పొలంలో కూలీ పనులకు వెళ్లారు. పొలం వద్ద ఇరువురి మధ్య వివాదం జరిగింది. ఈ వివాదం కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ నేపథ్యంలో అడ్డుకోబోయిన నాగమణిపై అదే గ్రామానికి చెందిన వివోఏ, ఆమె తమ్ముడు, ఆమె భర్త దాడి చేశారు. దాంతో తల పగిలి తీవ్రంగా గాయపడిన ముష్టిగుంట నాగమణిని హుటాహుటిన నెల్లూరు పెద్దాసుపత్రికి తరలించారు. నాగమణి తలపై బలంగా వివోఏ కొట్టడంతో కుట్లు పడినట్లు వైద్యులు తెలిపినట్లు వారి కుటుంబ సభ్యులు ఆ రోజు తెలియజేశారు. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నాగమణిని పథకం ప్రకారం ఆ రోజు సాయంత్రమే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేసి పంపించేసి కేసును తారుమారు చేసి మూడు వందల ఏడు కట్టవలసిన కేసును చిన్న కేసు పెట్టాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఈ విషయంపై ఎవరూ న్యాయం చేయడం లేదని, మా ఊర్లో స్థానికంగా ఉన్న నేత కూడా డబ్బుకు అమ్ముడుపోయి మాకు న్యాయం జరగకుండా చూస్తున్నారని, ఈ విషయంపై సోమవారం జిల్లా ఎస్పీ గారిని కలిసి న్యాయం చేయమని వేడుకుంటామని పొదుపు సంఘాల మహిళలు మీడియా ముందు వాపోయారు. అయితే ఇప్పుడు నాగమణి పరిస్థితి విషమంగా తయారైందని, ఆమెను మెరుగైన వైద్యం కోసం ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్నారని పొదుపు మహిళలు తెలియజేశారు. ఇప్పటికైనా స్థానిక శాసనసభ్యులు స్పందించి మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
ఏం చెప్పమంటారు సార్? ఆ వంతన రాడ్ తీసుకొని తలతోటి పగల కొట్టేస్తే దెబ్బ తగిలింది ఈ అమ్మాయికా ఆ అమ్మాయికా? ఆ అమ్మాయి ఏమో అంత సేఫ్టీగా ఉంది, ఈ అమ్మాయి ఏమో ఇంట్లో పనుకొని ఉంది. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే వాళ్ళు డాక్టర్లేనా ఏం జరగలేదని చెప్తున్నారు. ఆ నుంచి తీసుకొచ్చి ప్రైవేట్ హాస్పిటల్కి పోతే అమ్మాయికి ప్రమాదం అంటున్నారు. నరాలతోటి చిట్లు పోయి ఉన్నాయి, మూడు నెలలు నాలుగు నెలలు పడుతుందని చెప్తున్నారు. వీళ్ళేం పట్టించుకోకపోయా? అసలు చెల్లెలు ఎవరో ఉండదంట హాస్పిటల్లో. అమ్మాయి చూస్తే అంటే వాళ్ళకి ఫేవర్ గా చేసేమంటే రిపోర్ట్ కాగితం కూడా మా చేతికి ఇవ్వలేదు. సాయంకాలానికి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని బయట నుంచే ధరవేశారు. ఆ ఏ ఊరికి చెప్తే మాకు న్యాయం జరుగుతుంది. సోమిరెడ్డిని రెండు సార్లు పోయి కాళ్ళు ఏళ్ళ పట్టుకుంటే చేస్తామన్నాడు. ఇంతవరకు పోలీస్ స్టేషన్కి వస్తే కేసు లేదు, ఏమీ లేదు, ఆ ఏ కేసు పెట్టలేదు. ఆ అవంతని రాడ్డు తీసుకొని ఎనిమిది పది కుట్లు పడతాయి ఏమంటే మామూలు కేసు పెట్టినాడు. నెట్లాట్లో ఎట్ట పడతాయి సార్? నెట్లాట తొక్కించిన దెబ్బ ఎట్ట తగులుతుంది, ఎట్ట తగులుతుంది అని అమ్మాయి ఉద్దేశపూర్వకంగానే రాడ్డు తీసుకొని రాడ్డు కొట్లు కట్టి మరీ గోతాంలో పెట్టుకొని మరీ కొట్టింది. కావాలనే కొట్టింది. నెట్లాట్లో తోసలాట్లో తగిలింది ఆ దెబ్బ. ఆ ఎలా తగిలింది చెప్పండి? కావాలనే చేశారు. వాళ్ళ తమ్ముడు పోలీసు, వాళ్ళ తమ్ముడు దానికి అందరూ సపోర్టే. వాళ్ళ తమ్ముడు ఒక తమ్ముడు కాదు, వాళ్ళ చిన్నమ్మ పిల్లకాయలు, వాళ్ళ పెదమ్మ పిల్లకాయలు, వాళ్ళందరూ ఒక పది మంది దాకా వచ్చేసారు. మేము పోయే లోపల ఏమంటే అమ్మాయి నా వంత నిద్ర గాయాలు చేసి బయటికి తెస్తే వాళ్ళందరూ వాళ్ళ తమ్ముడు వచ్చేసి ఆ స్టేషన్కి వచ్చేసి కేసు మార్క్ చేసేసి అప్పటికప్పటికే ఏ కేసు లేదని చెప్పేసి బండి వేసుకొని మాకు ఎదురుగా సేఫ్టీగా వస్తుంది అమ్మాయి. ఆ ఏం పట్టించుకుంటున్నారు ఈ ప్రభుత్వం? ఏం చేస్తున్నారని కదా, పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు అసలు? ఏం న్యాయం చేస్తున్నారు? గత రెండు సంవత్సరాల నుంచి వంతను తిరిగి కోర్టుల చుట్టూ పేటల చుట్టూ తిరుగుతానే ఉన్నాం కానీ మాకు ఏ రోజు న్యాయం చేశారు? ఏం న్యాయం జరిగింది మాకు? ఆ సోమిరెడ్డి దారిలో అడ్డగించిపోయి కాళ్ళు ఏళ్ళ పట్టుకున్నా కూడా రెండు రోజుల్లో జరుగుతుంది అన్నారు. వారం రోజులు పైన అయిపోయింది దెబ్బ తగిలి. ఇంతవరకు అసలు ఏ రెస్పాండ్ పైన ఎవరైనా కూడానా ఎక్కడ పోతే మాకు న్యాయం జరుగుతుంది? ఎస్పీ కాడకు పోవాలనుకుంటున్నాం మేము. ఇప్పుడు ఈ రోజే పోతాము, ఆయన ఏం చెప్తాడో చూస్తాం. ఆ ఎవరు కాడకు పోయినా మాకు న్యాయం చేయకపోతుండ్రే.